మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన నంబర్ 7842323399.
ఆ పేరే ఓ బ్రాండ్. ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఆయనది చెరగని ముద్ర. ఒకప్పుడు చక్రం తిప్పిన కీలక నాయకుడు కాలం కలిసి రాక కొన్నాళ్లుగా స్తబ్దుగా ఉండిపోయారు. మళ్ళీ లాంగ్ గ్యాప్ తర్వాత ఆ సీనియర్ పాలిటిక్స్ లో యాక్టివ్ గా కాబోతున్నారు. ఇప్పుడు ఆయన ఏ పార్టీకి ప్రాతినిధ్యం వహించబోతున్నారు, ఎక్కడ నుంచి పోటీ చేయబోతున్నారు, ఇంతకీ ఎవరా నాయకుడు, ఏమా కథ?
జస్ట్ పేరు చెబితే చాలు ఆయన రాజకీయ విశ్వరూపం కళ్ల ముందు కనిపిస్తోంది. konathala ramakrishna ఉత్తరాంధ్రలోనే కాదు రాష్ట్రంలోని ఈ పేరు తెలియని వారు ఉండరు. అనకాపల్లి పార్లమెంటు నుంచి 9 ఓట్లతో గెలిచి చరిత్ర సృష్టించిన నాయకుడు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో అత్యంత కీలకమైన నేత కొణతాల. 1989 నుంచి 1996 వరకు అనకాపల్లి ఎంపీగా ఉన్న konathala ramakrishna 1991 నుంచి 1996 కాలంలో ఏపీ కాంగ్రెస్ ఎంపీల కన్వీనర్గా కూడా కీలక బాధ్యతలు చేపట్టారు. ఆ తర్వాత 2004 నుంచి 2009 దాకా దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కేబినెట్లో కీలక మంత్రిగా వ్యవహరించారు రామకృష్ణ. రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుల్లో konathala ramakrishna ఒకరు. కాంగ్రెస్ పార్టీలో ఉత్తరాంధ్రలోనే అత్యంత కీలక నేతగా పేరు సంపాదించుకున్న konathala ramakrishna వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం ఆయన కుమారుడు పెట్టిన వైసీపీలో చేరి జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా నిలిచారు. మొదటి నుంచి అనకాపల్లి కేంద్రంగా రాజకీయాలు చేస్తూ ప్రజల్లో మంచి పేరు సంపాదించుకున్న కొణతాల వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఓ దశలో కీలకంగా మారారు. ఆ పార్టీ స్థాపించాక తొలినాళ్లలో పొలిటికల్ అఫైర్స్ కమిటీ చైర్మన్గా వ్యవహరించి పార్టీకి జవసత్వాలు తీసుకొచ్చారాయన. ఇంతటి కీలక వ్యక్తి 2014 ఎన్నికల తర్వాత వైసీపీని విడిచిపెట్టారు. ఆ తర్వాత ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ జెండా ఎత్తుకోని కొణతాల రాష్ట్ర విభజన హామీలు, సమస్యల పరిష్కారానికి స్వతంత్రంగానే పోరాటబాట పట్టారు. ఉత్తరాంధ్ర చర్చా వేదిక ఏర్పాటు చేసి ఆ వేదిక ద్వారా సమస్యలపై ప్రజల్లో చైతన్యానికి కృషి చేశారు. స్వతహాగా సమస్యలపై పోరాటాల నేపథ్యం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన konathala ramakrishna పూర్వాశ్రమంలో అనకాపల్లి బెల్లం మార్కెట్కి పెద్ద దిక్కుగా ఉండేవారు. అప్పట్లో నల్ల బెల్లం ఉద్యమంలో తన తండ్రితో కలిసి నడిచిన konathala ramakrishna తర్వాత కాలంలో కాంగ్రెస్ పార్టీలో చేరి అక్కడ కూడా కీలకంగా మారారు. ఇంతటి పోరాట పటిమ కలిగిన కొణతాల మళ్లీ రాజకీయాల వైపు చూడరని అంతా భావించారట. కానీ అందరి అంచనాలు తలకిందులు చేస్తూ తాజాగా ప్రెస్ మీట్ మరీ పెట్టి మరీ రాష్ట్ర ప్రభుత్వ విధానాలపై ఆగ్రహం వ్యక్తం చేయడం ద్వారా భవిష్యత్తులో తిరిగి రాజకీయాల్లోకి రాబోతున్న సంకేతాలిచ్చారట కొణతాల.
రాజకీయాల్లో రీఎంట్రీకి సిద్ధమవడంతో అంతా konathala ramakrishna తెలుగుదేశంలో చేరతారని భావించారట. కానీ అక్కడ ఆయన కన్నా ముందుగా అనకాపల్లికి చెందిన మరో కీలక నేత రామకృష్ణకు పోటీగా మరో బలమైన వర్గంగా పేరున్న దాడి వీరభద్రరావు వైసీపీని వీడి ఆగమేఘాల మీద తెలుగుదేశం పార్టీలో చేరిపోయారట. దీంతో ఒకే వరలో రెండు కత్తులు ఇమడవన్నట్లు ఈ పరిణామంతో konathala ramakrishna కొంత డైలమాలో పడ్డారని టాక్. దీంతో ఆయన రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇవ్వడం కాస్త ఆలస్యమైందంటున్నారు ఆయన అనుచరులు. ఏ పార్టీలో చేరుతారన్న అనుమానాలను పటాపంచలు చేస్తూ ఇటీవల జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను కొణతాల కలవడం రాజకీయంగా చర్చకు దారితీసింది. మంచి ముహూర్తం చూసి కొణతాల జనసేనలో చేరతారని భావిస్తున్నారు ఉత్తరాంధ్ర ప్రజలు. అయితే జనసేనలో konathala ramakrishnaకు ఎలాంటి ప్రాధాన్యం లభిస్తుందన్న అనుమానాలు అనుచరుల్లో ఉన్నాయట. తనకు అనకాపల్లి ఎంపీ సీటు కేటాయించాలని కొణతాల కోరినట్టు తెలుస్తోంది. అయితే దీనిపై పవన్ కళ్యాణ్ నుంచి ఎలాంటి భరోసా రాలేదని, కొన్నాళ్ల తర్వాత గానీ తాను ఏం చెప్పలేనని జనసేన అధినేత వ్యాఖ్యానించినట్టు ప్రచారం జోరందుకుంది. అయినా సరే పార్టీలో కొణతాలకు కీలకమైన బాధ్యతలు అప్పగించే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా ఉన్నాయట. మొత్తానికి ఉత్తరాంధ్ర సీనియర్ మౌనం వీడబోతున్నారు. పొలిటికల్గా మళ్లీ యాక్టివ్ కాబోతున్నారు. రాబోయే రోజుల్లో కొణతాల సేవలు జనసేనకు ఎంతవరకు కలిసి వస్తాయి? కొణతాల డిమాండ్లని పవన్ కళ్యాణ్ తీరుస్తారా? టీడీపీ పొత్తుతో అనకాపల్లి ఎంపీ స్థానం జనసేనకి ఖాయమవుతుందా? లేదంటే టీడీపీ తన వద్దే ఉంచుకుంటుందా? టీడీపీ ఆ ఎంపీ సీటు వదులుకోకుంటే కొణతాల రాజకీయ భవిష్యత్ ఏంటి? ప్రస్తుతానికి ఇవన్నీ ప్రశ్నలే. పొత్తు సీట్లు తేలాకే కొణతాల పోటీపై మరింత క్లారిటీ వచ్చేలా ఉంది.